అందరికీ వందనాలు. గడిచిన కాలం అంతటి బట్టి దేవుడు మనల్ని ఎంతగానో స్తుతించి మళ్ళీ మనకు ఒక దినం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దేవుని కృప ఆశీర్వాదం బట్టి మనం ఇక్కడ ప్రార్థన చేసుకోవడానికి, బైబిల్ చదువుకోవడానికి మనకి ఎంతగానో సమయం ఇచ్చిన దేవుని కృపను బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాము. అలాగే ఈరోజు మనకి ఒక సార్ గారు మా కుటుంబం కొరకు ప్రార్థించండి మనల్ని అడగడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. చాలామంది ఇంకా ఎవరైతే వీడియో చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ ప్రార్థన అవసరతల కొరకు కమెంట్లో నా పెట్టినట్లయితే ఆ ప్రార్థన ద్వారా మనం వాళ్ళ కొరకు, కుటుంబం కొరకు ప్రార్థించాలని మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. నా కొరకు కూడా మీరు ప్రార్థించండి. మీ అవసరతల కొరకు, మన అవసరతల కొరకు చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని మనస్ఫూర్తిగా అందరూ విని దేవుని అడుగుజాడల్లో నడవాలని మనసారా కోరుకుంటున్నాను. మనం ఎన్నో తప్పులు చేశాం ఈ లోకంలో, ఎన్నో పాపములు చేశాం ఈ లోకంలో. మనం ఇంకా ఈరోజు మారుతాం, రేపు మారుతామని అనుకుంటూనే ఉంటాం. కానీ మనం ఎప్పుడు మారుతామో మనకే తెలియదు. ఆ దేవుని నిర్ణయం బట్టే మనం మారుతాం. కాబట్టి మనం ఎప్పటికైనా ఎంత దూరం వెళ్ళిపోయినా నేను అడుగుజాల్లో రావడానికి కంపల్సరీ మనం దేవుడి కృపను బట్టి, దేవుని ఆశీర్వాదం బట్టి మనం నడుచుకోవాలి. తెలిసో తెలియక ఎన్నో తప్పులు చేసింటాం. మన తల్లిదండ్రులు మనల్ని గద్దిస్తారు. చిన్నప్పటి నుంచి పెంచిన పెద్ద పెద్ద చేసిన వరకు తల్లి ఎంతో జాగ్రత్త చేస్తుంది. ఎందుకంటే నా కుమారుడు ఎక్కడైనా తప్పిపోయి ఇబ్బంది పడతాడేమో ఒక భయంతో. కానీ మనము అమ్మ నాన్న చెప్పిన మాటలు అస్సలు పట్టించుకోము, వాళ్ళు పట్టించుకోము. కాబట్టి ఈరోజు మన స్థితిగతులు ఏమవుతున్నాయో అనేది మనకి తెలుసు. ఎందుకంటే చెప్పిన మాట, తల్లిదండ్రుల మాట మనం అస్సలు వినం. నాన్న అక్కడ వెళ్ళొద్దంటే అక్కడికి వెళ్ళొస్తాం, ఏమవుతుంది? ఏదో ఒకటి జరుగుతుంది. నాన్న అది తినద్దురా అంటే ఎలాగే తింటాం, ఏమవుతుంది? ఏదో ఒకటి జరుగుతుంది. కానీ మనకు దేవుడు కూడా తల్లిదండ్రులు ఎలాగైతే ప్రేమించి మనల్ని భూమి మీద వదిలేశారో, వాళ్ళు మనల్ని కంటికి రెప్పల కాచి కాపాడి మనల్ని పెళ్లి చేసి ఒక ఇంటి వాడిని చేసిన తర్వాత మనం తల్లిదండ్రులను వదిలేసుకొని మన భార్య పిల్లల్ని పెట్టుకొని ఎన్నో రకరకాలుగా జీవితాన్ని గడిపి ఆఖరికి దేవుడు వాక్యాన్ని వినేంత టైం లేక, దేవుడు మందిరానికి వెళ్ళే అంత సమయం లేక విచ్చలవిడిగా మనం సినిమాలు, షికార్లు ఎన్నో చేస్తుంటాం. నేను చేశాను, నేను నానా రకాలుగా చేశాను, ఎన్నో తప్పులు నేను కూడా చేశాను. కానీ దేవుడు నన్ను క్షమించి ఈ భూమి మీద నన్ను ఎంతగానో మొరపెట్టుకొని ఈ లోకంలో నేను బ్రతకడానికి ఒక అవకాశం ఇచ్చినాడంటే అది ఆ తండ్రి యేసయ్య కృప బట్టి నేను నేను చాలా చేసినవి చాలా ఉన్నాయి. ఆ దేవుడు ఏదో ఒక రోజు సాక్ష్యం రూపంలో పూర్తిగా అయితే వివరిస్తాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరైతే మీ అవసరతల కొరకు ప్రార్థన చేయమని కమెంట్ చేసినట్లయితే మీ కొరకు ఒకరోజు ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నన్ను కూడా నా కుటుంబం కూడా మారి ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధిలో నడవాలని, నా పిల్లలని నా కుటుంబాన్ని మారి మంచి మనసుతో జీవించాలని మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయండి. ఈ సమయం నేను దేవునికి అడుగుచున్నది ఒకటే, దేవా నేను తప్పిపోయాను, ఎంతగానో తప్పిపోయాను, కానీ తెలుసుకొని నీ తోవకు రావడానికి ఎంతగానో నేను భయపడాను, కానీ ఇక నుంచి నీ తోవలో నేను ధైర్యంగా నడుస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే తల్లి తండ్రి వదిలినా నేను నిన్ను విడవను ఎడబాయను అని చెప్పిన వాక్యానుసారంగా ఈ లోకంలో మనల్ని ఎవరు పట్టించుకోకపోయినా, ఈ లోకంలో మనల్ని తల్లిదండ్రులు వదిలేసిపోయినా, ఆఖరికి భార్య పిల్లలు వదిలేసిపోయినా, ఈ లోకంలో నీకంటూ నేనున్నానని చెప్పే నిజమైన దేవుడు మన యేసయ్య. ఆ యేసయ్యను బట్టి మనం తెలుసుకొని ఈ లోకంలో ఎలా బ్రతకాలి, ఎలా మనం జీవించాలని తెలుసుకోవడానికి ఎన్నో దారులు ఉన్నాయి. ఎంతోమంది సేవకులు చెప్తారు, ఎంతోమంది ఎన్నో రకరకాలుగా చర్చిల్లోన ప్రకటించి చెప్తారు. వాళ్ళ మాటలు మనం వినకుండగా, వాళ్ళ వాక్యాలు చెప్పేటి మనం పట్టించుకోకున్నట్లుగా మనం ఇచ్చలవిడిగా తిరిగి మన స్వార్థాని కోసం మనము ఆఖరికి ఏమవుతాం, ఏదో ఒక తోవలో తప్పిపోయిన గొర్రెల వలె మనము ఒకరోజు ఇక్కడికి చేరాలని ఆలోచన వచ్చినా రాకూడదని ఒక దూరం దూరం వెళ్ళిపోతుంటాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా సరే ఆ దేవుడే మనకు తోడు. ఈ లోకంలో భూమిపైన ఉన్నంతకాలం మన బలం, మన బలగం, మన తెలివితేటలు, మన అహంకారాలు ఎన్ని ఉన్నా అవన్నిటినీ శూన్యంలో ఉంటాయి. ఎందుకంటే ఆ దేవుడు చెప్పిన దారిలో మనం నడవాలి. నేను ఎంతగానో మూర్ఖుని, నా జీవితం ఎంతగానో చెడిపోయింది. నేను ఈ ఇప్పుడు వరకు రావడానికి ఆ యేసయ్య కృప బట్టి నేను నా తండ్రి చెంతకు నేను చేరానని సంతోషపడుతున్నాను. నా జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇరుకు ఇబ్బందుల్లో నన్ను కాపాడింది నా తండ్రి యేసయ్య. ఆ తండ్రి మమ్మల్ని నడిపించేది కృపను బట్టి ప్రభువా, మీ ఆశీర్వాదం బట్టి మాకు తోడుగా ఉన్నందుకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము. అలాగే ప్రభువా, ఈరోజు మా కొరకు ప్రార్థించండి, మా కుటుంబం కొరకు ప్రార్థించండి అని చెప్పిన సార్ గారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఓ ప్రభువా, గడిచిన కాలం అంతటిని బట్టి నాయన వీడియో చూసిన ఒక సార్ కుటుంబం వాళ్ళు నాయన మెసేజ్ చేయడం జరిగింది.
ప్రభువా, మల్లేష్ సార్ గారని మనకి తెలిసిన సార్ వాళ్ళు మనకు దగ్గరగా కోరినారు. ప్రార్థన మా కొరకు, మా కుటుంబం కొరకు ప్రార్థించండి బాలస్వామి అని చెప్పడం జరిగింది. అలాగే ప్రభువా, మల్లేష్ సార్ మల్లేష్ సార్ గారి కుటుంబాన్ని ఆయన ప్రార్థన కోరడం వల్ల నేను ఎంతగానో ఆశ్చర్యపోయాను. ఆ దేవుని కృప బట్టి సార్ గారు, సార్ కుటుంబంలో ఉన్న పిల్లలు వాళ్ళ అమ్మగారికి ఆయు ఆరోగ్యం ఇవ్వాలని, సార్ గారు కూడా మంచి మంచి కార్యాలు చేస్తూ సార్ గారు కూడా ఎంతోమందికి మేలులు చేయాలని ఆయన కూడా ప్రార్థన ప్రార్థన రీతిలోనే నడుస్తున్న సార్ గారిని అభివృద్ధిగా దేవుడు అంచెలంచెలుగా ఇంకా ఎంతోమంది ప్రార్థన రూపంలో ఆయన నడపాలని, ఆయన కుటుంబాన్ని ఆయు ఆరోగ్యవంతులు చేసి కాచి కాపాడాలని, ఎంతోమందికి ఆయన చేసే సేవా కార్యాలైతేనేమి, ఆయన చేసే ఎన్నో మంచి మాటలైతేనేమి, ప్రభువా మల్లేష్ సార్ గారి కుటుంబాన్ని దీవించండి. ఆయన చేస్తున్న ప్రతి కార్యాన్ని మీరు ఆశీర్వదించండి. పిల్లలు చదువుల కొరకు, వాళ్ళ కూతురు వాళ్ళ కొడుకుల కొరకు, వాళ్ళ భార్య కొరకు, వాళ్ళ కుటుంబంలో అందరి కొరకు నైనా ప్రార్థిస్తున్నాం. వాళ్ళ కుటుంబం పిల్లలు చదువులు బాగా చదువుకోవాలని, వాళ్ళ భార్య వాళ్ళ భర్తలు మంచిగా దేవుని అడుగుజాల్లో ఇంకా అభివృద్ధి పొందాలని, అలాగే అమ్మగారు కాళ్ళు నడవలేక ఇబ్బంది పడుతున్న సారు వాళ్ళ అమ్మగారి కొరకు ప్రార్థిస్తున్నాను. సారు వాళ్ళ అమ్మగారు మంచిగా లేచి నడవాలని, ఆమె కూడా దేవుని పరిచర్యలోనే జీవిస్తుంది, దేవుని ప్రేరదారని ఆమె నడుస్తుంది. ఆమె అమ్మ కూడా మంచిగా నడవాలని, మంచిగా వాక్యాన్ని బోధించడానికి ఆమెకు శక్తి, కాళ్ళు చేతులు మంచిగా ఆమెకు మంచి బలం దయచేయాలని, తిరలాడడానికి ఆమెకు శక్తిని కలిగించాలని మల్లేష్ సార్ కొరకు, వాళ్ళ కుటుంబం కొరకు నేను నా తండ్రి అయిన యేసయ్యని ప్రార్థిస్తున్నాను. అలాగే వాళ్ళ కుటుంబం అవసరతల కొరకు అడిగినందుకు నేను చాలా దేవుడి అడుగుజాల్లో నేను నడుస్తున్నానంటే ఎంతో సంతోషకరమైన విషయం. ఆయన మమ్మల్ని ప్రార్థన అడగడం నేను చాలా సంతోషకరంగా అనిపిస్తున్నాను. అలాగే ఆయన కుటుంబం ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ఆయన లోబడి ఇతరులకి మంచి చేసే రీతిగా, ఇతరులకి సేవ చేసే రీతిగా ఆయన తీర్చిదిద్దాలని మల్లేష్ సార్ కుటుంబం కొరకు ప్రార్థిస్తూ నా తండ్రి అయిన యేసు నామమున అడిగి వేడుకుంటూ సమస్తం నీ చిత్తమే జరిగిన తండ్రి యేసయ్య, ఆమేన్.